హ్యాపీ బర్త్డే నాన్న వృందా.
Thanks అమ్మా. ఒట్టి విషయసేనా, గిఫ్ట్ ఏం లేదా?
గిఫ్టా? డబ్బులు పంపిస్తాను, నీకేం కావాలో కొనుక్కో.
అదేంటమ్మా అలా అంటావు, ప్రతిసారి నువ్వే కదా కొనిస్తావు.
ఆ, నేను చూసినవాడే నీకు నచ్చలేదు, ఇంకా నేను కొనిచ్చిన గిఫ్ట్ నీకే నచ్చుతుందిలే. ఇంతకీ ఏం చేస్తున్నావే?
ఏం లేదమ్మా, ఖాళీగానే ఉన్నాను.
ఖాళీగా ఉన్నావనే పెళ్లి చేశాం కదే, పెళ్లి చేసుకున్నా కూడా ఖాళీగానే ఉన్నావా?
అమ్మో
సర్లే కాని పుట్టినరోజు కదా ఈరోజు, టెంపుల్కి వెళ్ళావా?
లేదమ్మా, ఆయనకి ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందంట, ఈవినింగ్ వచ్చాక వెళ్తాం.
పుట్టినరోజు నాడు పనేంటే? అయినా మీ ఆయనకి నీకంటే పనే ఎక్కువైపోయిందా?
అమ్మా, ఆయన ఆఫీస్ లీవ్ పెడతా అని అన్నారు, నేనే వద్దని చెప్పి పంపించేశా.
అందుకే ఈ లవ్ మ్యారేజీలు గట్రా వద్దని చెప్పింది, వింటావా? ఎంచక్కా నేను చెప్పినట్టు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కటింగు, సర్ప్రైజ్ గిఫ్ట్లు ఉండేవి కదా.
అమ్మా, కష్టపడాల్సిన వయసులో ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ చేయాల్సిన వయసులో కష్టపడాల్సి వస్తుంది. అయినా నా పుట్టినరోజు నాడు తను నా పక్కనుండడం కాదు, తను నా పక్కనున్న ప్రతిరోజు నాకు పుట్టినరోజే. ఇంకా గిఫ్ట్ అంటావా, అంతవరకున్న నాతో టైం స్పెండ్ చేస్తాడు చూడు, అదే నాకు పెద్ద గిఫ్ట్. అయినా ఇవి నీకు అర్థం కాదులే, ఉంటా.
సర్లే గాని మీ ఆయన బానే చూసుకుంటున్నాడా? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను చూసుకుంటా.
అమ్మా, ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది, ఇది నా ఫ్యామిలీ. నా ఫ్యామిలీకి ఏదైనా ప్రాబ్లం వస్తే నేనే సాల్వ్ చేసుకుంటా. ఏదైనా హెల్ప్ కావాల్సి వస్తే నీకు కాల్ చేస్తానులే, ఇప్పటికీ ఫోన్ పెట్టే.
అది కాదే వృందా, నేను చెప్పేది వినవే. వృందా, వృందా,
హలో,
ఏంటి అంత చిరాగ్గా ఉన్నావు?
ఎక్కడ దొరికాడమ్మా వీడు మీకు?
ఎవడేవాడు?
హా, నా మొగుడు.
ఏంటి అల్లుడుగారా? అల్లుడుగారిని పట్టుకుని అంత మాట అంటున్నావు?
ఈడల్లుడేంటి, అమెరికాలో అంట్లు తోముకుని ఎద్దవ్వ, జపాన్లో జాకెట్లు కుట్టుకునే దద్దమ్మ, పాకిస్తాన్లో పందులు తోలుకునే పరమ సుంటగాడమ్మ వీడు.
ఏంటి అలా తిడుతున్నావు? ఏమైంది?
పెళ్ళయ్యాక వచ్చిన ఫస్ట్ బర్త్డే అమ్మా, అది కూడా మర్చిపోయాడు చైనాలో చిప్పలేరుకునేవాడు.
ఏదో వర్క్ టెన్షన్లో పడి మర్చిపోయి ఉంటాడులేవే.
హా, అలా మర్చిపోయి ఉంటాడులే అని గుర్తు చేసి సచ్చా బంగ్లాదేశ్లో బొంతలు అమ్ముకునేవాడికి. హ్యాపీ బర్త్డే అని చెప్పి మళ్ళీ వర్క్ చేసుకుంటున్నాడు.
అల్లుడు చాలా సింపుల్ పర్సన్ అనుకుంటా, పబ్బులు పార్టీలు ఇష్టముండకపోవచ్చు.
అంత లేదమ్మా, మొన్ననే వాళ్ళ ఆఫీస్లో పార్టీ అంటే పావుగంట ముందే పౌడర్ కొట్టుకొని పరిగెత్తుకుంటూ మరీ వెళ్ళాడు. దుబాయ్లో దూదమ్ముకునేవాడు వాడు ఫేసు.
ఒసేయ్, నువ్వు సోషల్ స్టడీస్లో స్ట్రాంగ్ అని తెలుసు గాని ఇంత స్ట్రాంగ్ అని నాకు తెలియదు. ముందు ఆ తిట్టడమాపు.
నీకేం తెలుసమ్మా నా బాధ. పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్, ఎప్పుడూ నీతోనే ఉంటాడనిచ్చి పెళ్లి చేశారు ఈ ఇండోనేషియా ఇడ్లీ గాడికి. వాడికి వర్క్ మీద ఉన్న ఇంట్రెస్ట్ నాతో టైం స్పెండ్ చేయనీకి మాత్రం ఉండదు.
ఇరవై నాలుగు గంటల ల్యాప్టాప్ ముందర వేసుకొని నొక్కుతూనే ఉంటాడు.
ఒసేయ్, మొగోళ్ళన్నాక సవా లక్ష టెన్షన్స్ ఉంటాయి, అవన్నీ అర్థం చేసుకోవాలి.
అన్ని టెన్షన్స్ ఉన్నప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడమ్మా? మగాన్నిచ్చి పెళ్లి చేయమంటే మెషిన్కి ఇచ్చి పెళ్లి చేశారు. నా వల్ల కావట్లేదమ్మా, నేను మన ఇంటికి వచ్చేస్తాను.
ఏంటి వచ్చేది? కాళ్ళు ఎరగొడతా. ఒకసారి పెళ్ళయి అత్తారింటికి వెళ్ళాక మళ్ళీ పుట్టింటికొచ్చే ప్రసక్తే లేదు.
కోర్టులో అన్యాయం జరిగిన ముద్దాయిలా నేను ఇంత చెప్తున్నా, నువ్వు కమిషన్ తీసుకునే ఎంపైర్లా వాడికే సపోర్ట్ చేస్తున్నావు చూడు. అట్లుంటదమ్మా నీతోని.
అది కాదే వృందా, నేను చెప్పేది విను.
సర్లే ఉంటా, బాయ్.
బా, అసలు వినదు, పట్టించుకోదు ఇది.
ఏవండి ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి, నేను మోస్తాను.
పర్లేదండి, మోస్తాను.
అయ్యో పర్లేదండి, అప్పటి నుంచి మీరే మోస్తున్నారు కదా, ఈ కాస్త దూరం నేను మోస్తాను.
దేవత లాంటి భార్య దొరికింది.
అమ్మా బాగున్నావమ్మా?
ఏంటి బరువు బాధ్యతలన్నీ నీ చేత మోయిస్తున్నాడా?
అయ్యో అది కాదమ్మా గేట్.
వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత మాట్లాడుకుందాం.
బాగున్నారా అత్తయ్య? ఓ మంచి మర్యాద లేదు. ఆగవే, మీ అమ్మ ముందు నన్ను బ్యాచ్ చేయడానికే కదా కింద నా దగ్గర బ్యాగ్ తీసుకుంది.
అయ్యో కాదండి, మీ కష్టం చూడలేక.
మన ఇంటి గేటు దగ్గర నుంచి మీ ఇంటి గేటు దాకా నేను మోసుకొని వచ్చినప్పుడు నా కష్టం నీకు కనిపించలేదా? మీ ఇంటి గేటు దగ్గర రాగానే నా కష్టం కనిపించిందా?
అయ్యో అలా కాదండి.
కోర్తే మళ్ళా చెనక్కాయ ముఖం దాన ఎలా?
ఏవండి అమ్మొస్తుంది. అమ్మ ఏం చేసావు?
చికెన్ బిర్యానీయే.
హా పెట్టు పెట్టు పెట్టు.
ఏంటే మెడంతా బోసిగా ఉంది? పెళ్లిలో బంగారం బానే పెట్టాంగా, మెడలో బరువు అవుతుందని బ్యాంకులో తాకట్టు పెట్టాడా మీ ఆయన?
Flashback.
ఏవండి వెళ్దామా?
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.